తెల్లగా పడుతారు.
తునకలు తీయలేకపోతే కావాలంటే, తునకలు తీయలేకపోతే కావాలంటే.
మ్మ్.
వాటర్ తాగు.
ఒక మేకను కోసి దాన్ని కొవ్వు.
ఏయ్ బాబు లేవ్, ఏ బాబు.
అమ్మో, తాలింపు గింజలా? తాలింపు గింజలు కూడా కావాలా నీకు? మా వాళ్ళు తింటారు, మా వాళ్ళు మా ఇంటి కాడ. హాయ్ ఫ్రెండ్స్, చెట్ల కిందికి వచ్చినాం ఫ్రెండ్స్.
సరేనా? అన్నమే తినాలి.
ఆకు పాకు తమల ఆకు.
తెల్లగా పడతారు.
నన్ను తీయమాకురు, నన్ను కట్ చేయి,
ఎట్ట కట్ చేస్తారో అందరు పడతారు.
కట్ చేయి, కట్ చేయి. మకం మీద మకం మీద అది పెట్టు, లేకపోతే
ఎందుకు ఎందుకు
వద్దు.
ఎందుకు చెప్పు.
నేనైతే ఫోటోలు దిగితే నా మక్కమే కనిపించదు తెలుసా, అంత కర్రగా ఉంటుంది.
తునకలు తీయలేకపోతే కావాలంటే, తునకలు తీయలేకపోతే కావాలంటే.
మ్మ్.
వాటర్ తాగు.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు. ఏం పెడతావు?
అవి తాగొచ్చు. నేను ఇందాకల దాయనా నీళ్ళు.
ఈరోజు ఒక మేకను కోసి దాన్ని కొవ్వు.
ఏయ్ బాబు లేవ్, ఏ బాబు.
తీసుకోమంటే ఇవ్వాలి.
చెట్ల కింద పండ్లు తీస్తాయా? చెట్ల కింద పండుగ అంటే వేరే ఆక్సిజన్. ఆక్సిజన్ అని చెట్టుతో ఏమేమి వస్తాయి నాకు తెలుసు?
గులాబీ చెట్ల కోసం.
పండ్లు, నీళ్ళు, ఫ్రూట్స్ అన్న ఫ్లవర్స్ అన్న.
చాలా చెట్లకు వస్తుంది.
Mm.
తినేటప్పుడు కొంచెం తీసి.
చికెన్ కర్రీ మా ఇప్పుడు వాళ్ళందరూ కూర భావన.
చికెన్ కర్రీ చేస్తుండు. మంచిగా చేయగిరి తినేటప్పుడు.
నూనె పోతుంది.
అమ్మో, తాలింపు గింజలా? తాలింపు గింజలు కూడా కావాలా నీకు? వెనకంగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అది పడితే కాపీ రైట్ పడుతుంది. కట్ చేయి.
తింటలేంగా. దాని బూడిద అంటుతుంది, అవి అంటుతాయి, ఇవి అంటుతాయి.
నువ్వు తింటే ఏం కాదు కానీ మేము తింటే వచ్చింది కానీ లేగా
వద్దు తల్లి, వద్దు వద్దు తల్లి, జలుబు.
కానీ మేము తింటే.
ఇది ఎవరికి?
John Wesley.
John Wesley. చాలా నాని.
నాకు చికెన్ కావాలి.
చికెనా? గంటే అసలు
మటన్ చిన్నోనికి మాకు చికెన్ లేదు, మటన్ లేదు. మటన్ కావాలి.
మటన్ కావాలా నీకు?
తినకూడదు అని చెప్పండి.
మమ్మీ
ఏమొద్దు నిన్ను సబ్బ మమ్మీ.
లడ్డు.
ఇది మమ్మీకి.
మినిమటు
వద్దు.
అవి ఏం చేస్తుందన్న?
ఇది ఎవరికి?
జేమ్స్కి ల్యాండ్స్కి అంటే ఇక్కడ ల్యాండ్స్.
ఇది ల్యాండ్స్ కా జేమ్స్ కా? అమ్మో
పట్టుకో, నేను అన్నం పెడతా.
జేమ్స్ చాలా తింటాడాక.
ఇంకోటి ఇది కడుగు.
ఇంకొంచెం పాపం లేకున్నారు.
చాలే, ఏనాడు వాడు.
అయ్యయ్యో,
నువ్వు తినకూడదు సరేనా?
ఆయన కట్టిన అప్పుడు అంట
నువ్వు తినకూడదు సరేనా?
చికెన్ మటన్ కూర ఏవా?
చీవ తినకూడదు. ఇంగో ఇగో ఈడ అబ్బాయి ఉందిగా, ఈడ అబ్బాయి ఉందిగా, తినకూడదు, చచ్చిపోతావు.
ఎందుకు నేను
ఇది ఎవరికి? ల్యాండ్స్ నీకేనారా?
నాకే.
ఇక్కడ నువ్వు ఇడికిరా.
ఇక్కడ కూర్చుందిరా నాన్న.
చాలా
బొంగులు వేస్తారా?
చేస్తా
ఇగో ఇది తిను, ఇగో దీనికి అబ్బగాలే అబ్బగాలే
ఇక పట్ట ఇంకో ఇస్తారా? ఏమైంది? చారన్. ఇంకెవరికి? అక్కకి అందుకద్దాం.
ఈమె కూడా, నువ్వు కూడా తిను.
నువ్వు రానా జేమ్స్ రానా?
ఇంకా తినవా?
మామయ్య.
అమ్మ కట్ చేయి.
ఏం కావాలి చెప్పు నీకు?
మనం ఆడ కూర్చుందాంపా.
This bagara rice curry వేసుకో. This mutton curry, mutton curry.
Bagara rice with chicken and mutton. Rice అంటే అన్నం,
ఇది చికెన్ కర్రీ.
రైస్ అంటే బియ్యం, రైస్ మిస్ అంటే అన్నం.
మా వాళ్ళు తింటారు, మా వాళ్ళు మా ఇంటి కాడ. పొద్దుకింది అప్పుడే. లడ్డు చూడట తింటుందో.
నన్ను తీస్తే.